హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ స్టార్ట్ కాకముందే పని అయితే చేసేసాను. ఏంటంటే అన్నం కూరలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా అయితే ఇంకా అంట్లు కూడా షింక్లో వేసేసి బయటకు వచ్చేసి కసువు కల్లాపు చేశాను. ఇంకా కొంచెం చీకటిగానే ఉంది, అందుకని చెప్పేసి కల్లాపు చల్లింది అయితే ముగ్గు అసలు కనిపించలేదు వ్లాగ్, అందుకని చెప్పేసి దాన్ని అయితే తీసేసాను. ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు ఏంటంటే ఫ్లాష్ ఆన్ చేసి తీయడం వల్ల ఏంటంటే కొంచెం ముగ్గు అనిపిస్తుంది. కుండలో అయితే అడుగు నలకలు ఉన్నాయి, అందుకని చెప్పేసి కుండ కడిగేసి అయితే వాటర్ పోసేసాను. ఈరోజు కొంచెం ఎర్లీగా అయితే ఎందుకో మెలకు వచ్చేసింది, లేసాను. ఈరోజు కొంచెం బయటకు వెళ్ళే పని కూడా ఉందండి, అందుకని చెప్పేసి తొందరగా పని చేద్దామని చెప్పేసి కొంచెం తొందరగా అయితే లేచాను. ఈరోజు అయితే ఏం కూర చేయాలో ఏం అర్థం కాలేదు. కాసేపు అయితే ఆలోచించి ఆలోచించి ఇంకా ఏ కూర కావాలి అని చెప్పేసి మునక్కాయలు అయితే వేసి పప్పుచారు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సరే అని చెప్పేసి పప్పు అయితే మాత్రం గ్యాస్ మీద వేసేసాను. ఇంకా అంతలో అన్నం కూర ఉడుకుతున్నాయి కదండి, ఇంక ఈ లోపు అయితే అంట్లు అయితే తోమేద్దామని చెప్పేసి అయితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే మాత్రం అంట్లు అయితే తోమేస్తున్నాను ఈరోజు. ఇంకేముంటుందండి, రోజు ఇట్లాగా అన్నం దబర ఒకటి, కూరకి ఎక్కువ బాండ్లే వాడతాం కాబట్టి ఫ్రై చేస్తాం ఎక్కువ, లేదంటే పచ్చడి చేసుకున్నా కానీ బాండిట్లో వేయించుకుంటాము. ఇంకా బాండ్లో ఒకటి, గంజికో దబర, ఇంకా అన్నము కూర వేసుకున్నది గంట, ఇంకే బాగా పాలు అయితే అదొకటి, మజ్జిగ ఉంటాయి కదండి చెమ్ము, ఇంకా అన్నం తిన్న పళ్ళాలు. ఈరోజు మరిన్ని అయితే ఏం లేవు. ఈరోజు కొంచెం ఏంటంటే గోంగూర పచ్చడి చేశానండి. రోట్లో ఏం దంచుతాంలే అని చెప్పి మిక్సీకి వేసాను. అబ్బాబ్బాబ్బా, తల అంటే తల కాదు, మనం ఎప్పుడు ఏ పని చేసుకుంటామో దాంట్లోనే చేసుకోవాలి. ఎప్పుడు రోట్లోనే దంచుతానండి, మిక్సీకి అసలు వేయను. ఈరోజు మిక్సీకి వేసేసరికి అసలు అయితే అది ఎందుకనో కానీ గోంగూర పచ్చడి అయితే మాత్రం అంత బాగా టేస్ట్ లేదు. మళ్ళీ అది వచ్చేసి బాగా ఎందుకనో నాకు అంత వేరుగా అనిపించింది. ఒకసారి మిక్సీ గిన్నె కడిగేసి మళ్ళీ ఇంకోసారి వేసి మళ్ళీ ఇంకోసారి కూడా మిక్సీకి వేసేసి ఇంకా అయితే మాత్రం ఆడ పెట్టేశాను. ఇంకా అయితే బర్రెల దగ్గరికి వచ్చేసరికి అయితే బర్రెల దగ్గర అయితే ఇలా ఉంది. ఇంకా వచ్చేసి బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేస్తున్నాను. ఆ అత్తమ్మ అయితే బర్రెల దగ్గర నుంచి వచ్చేసారు. మా వారైతే పొలానికి గడ్డికని ఉదయాన్నే గడ్డి కోసుకురాని అయితే వెళ్ళారు. మామయ్య అయితే మాత్రం దొడ్లోంచి రాలేదు ఇంకా. సరే అని చెప్పేసి గబాబా అయితే బర్రెల నీళ్ళకి ఇప్పేసి ఒళ్ళు అయితే కడిగేస్తున్నాను. ఇంకా ఏదైనా మనం తొందర అనుకున్న రోజు కొంచెం లేట్ అవుతుంది అన్నట్టు ఈ రోజు అయితే మాత్రం తొందర అనుకున్నాను కదా, కొంచెం ఎర్లీగా అయితే పని చేసేసుకున్నాను. అంత అర్జెంట్ అయిన పని ఏం కాదు కొంచెం అండి, అందుకని చెప్పేసి లాగిచ్చేస్తున్నాను. అందరు కామెంట్ చేస్తున్నారు కదా, అక్క బర్రెలు డెలివరీ వీడియో పోస్ట్ చేయనని. ఖచ్చితంగా చేస్తా అండి. బర్రె ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. అయిన రోజు అయితే మాత్రం నేను ఖచ్చితంగా అయితే పెట్టకుండా అయితే ఉండను. ఒక క్లిప్ అయినా కానీ నేనైతే తీయడానికి అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా అయితే మాత్రం. నైట్ అలాంటి టైంలో అయితే ఇంత మాత్రం తీయడానికి అయితే కుదరదు కదా, ఎంత ఫ్లాష్ వేసి ఎంత లైట్ వేసి తీయడానికి అయితే మాత్రం కుదరదు. పగలు డే టైంలో మాత్రం అయితే మాత్రం బర్రె అయితే ఇంత మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే తీస్తానండి నేను ఇంటికాడ ఉంటే మాత్రం. ఇంకొకటి వచ్చేసి ఏదో చెప్దాం అనుకున్నాను.
వీడియో అయితే మాత్రం నేను డెలివరీ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఒక్క బిట్ అయినా కానీ ఖచ్చితంగా చేస్తాను. డెలివరీ అయితే నేను పెట్టలేదేమో అని అనుకుంటున్నారు, కాదండి, ఇంకా డెలివరీ కాలేదు, అందుకే వీడియో అయితే పోస్ట్ చేయలేదు. డెలివరీ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. చెప్పకపోయినా కానీ ఆటోమేటిక్గా నేను ప్రతి ఒక్క వీడియో తీస్తున్నాను కాబట్టి బర్రెల దగ్గర మీకు అనేది కనిపించిద్ది ఖచ్చితంగా అయితే మాత్రం. అదండి డెలివరీ ఇది గురించి నేనైతే చెప్దాం అనుకున్నాను ఈ మాట అయితే మాత్రం మీతోటి. ఈరోజు ఎందుకనో కానీ బర్రెలు అయితే పెద్ద నీళ్ళు తాగలేదండి. ఉదయం పూట అయితే మాత్రం కొంచెం తక్కువే తాగాయి. కాకపోతే ఒళ్ళు కడిగేటప్పుడు ఏంటంటే బర్రెలు అయితే తొట్టి దగ్గర కాసేపు నిల్చున్నాయి, దానికైతే మాత్రం సంతోషం అనుకోవచ్చు. ఒక్కోసారి ఏంటంటే నీళ్లు తాగినా తాగకపోయినా ఇంక తొట్టి కాడ అయితే అస్సలు నిలబడవు, వెళ్ళిపోతాయి. ఇంకా అలా కాకుండా ఈరోజు అయితే మాత్రం ఒళ్ళు కడిగే దాకా అయితే మాత్రం ఉన్నాయి. ఇంకా చిన్నగా అయితే మాత్రం అన్నిటికైతే ఒళ్ళు కడిగేసి దీని అయితే ఇంక ఈరోజు లోపలే కట్టేస్తున్నాను. మళ్ళీ బయట కట్టేసి మళ్ళీ లోపల కట్టేసి ఎందుకులే అని చెప్పేసి లోపలే కట్టేద్దామని చెప్పేసి తోలుకొని అయితే వెళ్ళిపోయాను. బరి దగ్గర పాలు తీసుకోవాలి కదండి, ఒళ్ళు కడిగేసి పాలు తీసుకొని మళ్ళీ దానిలో అయితే లోపల కట్టేసి ఒకేసారి మేతేసి ఇంకా అదే పచ్చిగడ్డి ఉంటే పచ్చిగడ్డి వేస్తాను, పచ్చిగడ్డి లేకపోతే మాత్రం ఎండుగడ్డేసి వస్తాను. ఎట్లయినా కానీ ఈ బర్రె మాత్రం బుద్ధిమంతురాలే అనుకోవచ్చండి. ఎంత ఎక్కడైనా కానీ కొంచెం బురద తక్కువే పూసుకుంటే పేడ తక్కువే. ఇవి ఉంది కదండి మనం పాలు ఇచ్చే బర్రె, ఈ పడ్డ మాత్రం ఎప్పుడు మాత్రం ఎంత క్లీన్ చేసినా కానీ నీట్గా ఉండదు. పేడ ఈ నైట్ ఎట్లా కొనుక్కుంటుందేమో కానీ ఎక్కువే కొట్టుకుంటుంది ఈ బర్రె అయితే మాత్రం. ఒక్కొక్కసారి ఏంటంటే ఉంటలు కట్టినట్టు కట్టిద్ది, పాను కూడా బాదు, ఒక్కొక్కసారి కష్టంగా కూడా అనిపించిద్ది. ఏం చేస్తామండి, ఉదయం అయితే మాత్రం ఖచ్చితంగా అయితే బర్రెలను అయితే మాత్రం కొంచెం నీట్గా కడగనివ్వండి, పై పైన కడగనివ్వండి. బర్రెలు అయితే మాత్రం ఖచ్చితంగా ఒళ్ళు అయితే మాత్రం కడిగేది కడిగేది. నీళ్లు మోసుకొని గాలి దగ్గరికి వెళ్ళి కట్టేసిన దగ్గర కడిగే కంటే తొట్టి దగ్గరికి వచ్చినప్పుడు కడిగేది మేలు కదా. ఈ బర్రె మధ్య ఇక్కడ సందులోంచి వెళ్ళేది అలవాటు అయిపోయింది. మొన్న రోజైతే మధ్యాహ్నం కాడ బర్రెలు మధ్య తోలట్లేదు కదా, చిన్నగా బయటకు వచ్చేసింది. నేనైతే ఇది చిక్కిద్దా పొలానికి ఏమన్నా వెళ్ళిపోయిద్దేమో అని అనుకున్నాను, కానీ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. రివర్స్ వెళ్ళేసి ఇంటి చుట్టూరు వెళ్ళేసి తోలుకొని లోపల దోలంగా వచ్చేసింది. అమ్మయ్య బతికిపోయాను అనుకున్నాను. ఇంకా అది కానీ దారి మళ్ళీందంటే మనం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి, అప్పుడు ఇంట్లో కూడా ఎవరు లేరు బర్రెలు నీళ్ళకిప్పినప్పుడు. ఇంకా అది కానీ పరుగులు తీసింది అనుకోండి, ఎటుపోయింది అనుకో, ఎటన్నా వెళ్ళిపోయిందంటే ఇంకేం ఎట్లా అని అనుకున్నాను. కానీ ఎటే వెళ్ళలేదు. కాకపోతే మాత్రం అమ్మయ్య అనుకొని లోపల తోలేసి కట్టేశాను. ఇంక అప్పటి నుంచి ఏంటంటే కొంచెం బయటికి పోద్దని జాగ్రత్తగానే ఉంటున్నాను. ఏంటంటే ఇంకా తొట్టి దగ్గర నిల్చొని కొంచెం ముందుకు ఒక అడుగు వేయంగానే వెనక్కి తోలుకొని వచ్చేస్తున్నాను.
ఇంకైతే మాత్రం బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసానండి. ఇంకా అయితే బర్రె దగ్గర పాలు తీసుకున్నాను అని చెప్పేసి దోన్న అయితే మాత్రం ఇప్పాను. బర్రెల దగ్గర పాలు తీసేది వీడియో తీయాలంటే ఏంటంటే కొంచెం కష్టంగా ఉంది, అందుకని చెప్పేసి ఆ బిట్ అచ్చని తీయట్లేదు. పాలు తీసుకొచ్చి బర్రెని కూడా లోపల కట్టేసి ఒకేసారి వచ్చానండి. బాబుకి అయితే నీళ్ళైతే పెట్టాను. ఉదయం చెప్పాను కదా అంట్లు తోముతా అన్నం పొయ్యి మీద పెట్టానని చెప్పి, దానివల్ల ఏంటంటే గ్యాస్ అంతా పాడైపోయింది, అన్నం అంతా పొంగిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి నీళ్ళు పెట్టేసి బుడ్డోని అయితే స్కూల్ పంపించాక అయితే మాత్రం మొత్తం అయితే కడిగేద్దాము గ్యాస్ స్టవ్ అని అనుకొని, అందుకని అయితే తుడవలేదు గ్యాస్ని కూడా. ఇంకా అయితే బుడ్డోని స్కూల్కి వదిలిపెట్టి వచ్చానండి. వస్తూ వస్తా అని చెప్పాను కదా, మంచిగానైతే పట్టుకొని వచ్చేసాను. ఇంకా అయితే కసు జిమ్మేసి నీట్గా గ్యాస్ స్టవ్ అవన్నీ తుడిచేసుకొని ఇంకొకేసారి ఇల్లు కూడా తుడుద్దాం అయితే మాత్రం. ఈరోజు మండే అండి, అందుకని చెప్పి ఇల్లులు కూడా తుడుద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా అయితే ఇంక ఇల్లు తుడుచుకునేది అయిపోయింది. స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను అండి. నిన్నైతే మాత్రం బట్టలు అయితే మాత్రం ఉతికేసాను సండే రోజు అయితే ఇవన్నీ. ఇంకా అయితే సండే సాయంత్రం కాడ ఉతికేసానండి. ఇంకా అయితే ఇవన్నీ ఆరిపోయాయి. ఇంకా మడత అయితే వేద్దామని చెప్పేసి అయితే మాత్రం వచ్చాను. ఇంట్లో తీసుకెళ్ళి మళ్ళీ వేసామనుకోండి, కుర్చీలు వేస్తే ఇంకా కుర్చీలోనే మురిగిపోతూ ఉంటాయి. ఇంట్లో తీసుకెళ్తే మళ్ళీ వాటిని అయితే నేను మడత పెట్టను, అది ఇది అని ఆ పని ఈ పని అని చెప్పేసి ఇంక సరిపోద్ది. అందుకని చెప్పేసి ఇవి ఇక్కడ మడత పెడిపోతే సరేను, లేకపోతే ఇంట్లోకి తీసుకెళ్తే మళ్ళీ వీటిని మడతేయనని చెప్పేసి వాటిని అక్కడే దండం మీద శుద్ధంగా మడతేసుకొని, కిటికీలు ఉన్నాయి కదా, కిటికీలు అయితే మడతేసి పెట్టుకున్నాను. అయితే మాత్రం మధ్యాహ్నం బర్రెలు నీళ్ళు తప్పేది ఇంకా అవన్నీ అయిపోయాయండి, తినేసాము. ఇంకా అయితే మాత్రం అంట్లు అయితే బయటేసుకుందామని చెప్పేసి అన్నీ అయితే బయటేస్తున్నాను. చెమ్ములు అవన్నీ అన్నీ అయితే తీసి పెట్టున్నాయి మధ్యాహ్నం తినేటప్పుడు. వచ్చుకు నీళ్ళు తొలిపోసేసి ఇంకా అన్నీ అయితే మాత్రం అదే గ్లాసుల దగ్గర వాటి దగ్గర అయితే అన్ని బార్లు ఇచ్చి పెట్టేశాను. మజ్జిగ అయితే తీసి పెడుతున్నానండి సాయంత్రానికి అయితే. కొంచెం అయితే పప్పుచారు ఉంది. బుడ్డోడు అయితే సాయంత్రం పప్పుచారు ఉన్నా కానీ మా హస్బెండ్ తింటారు, బుడ్డోడు ఇద్దరు తింటారు పప్పుచారు. అందుకని చెప్పేసి పప్పుచారు అవి రెండు తీసి పెడుతున్నాను. నిన్న ఉదయం గోంగూర పచ్చడి తీసి పెట్టానని చెప్పాను, చేశానని చెప్పాను కదండి. ఆ గోంగూర పచ్చడి కూడా ఉంది. అవన్నీ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. అన్నీ అయితే ఎక్కడెక్కడ సర్దేశానండి. గ్యాస్ స్టవ్ అయ్యి క్లీన్ చేసినాక చూపించలేదు కదా. పైన ఏంటంటే స్టవ్ పైన బండ మీద కొంచెం ఏంటంటే క్లీన్ చేస్తానులే కానీ గుడ్డేసి తుడిచేసరికి చూడండి మాచికలు మాచికలుగా అయితే వచ్చింది. దాన్ని నేనైతే గమనించలేదు అప్పుడు తడి మీద, తర్వాత చూసేసరికి అలా ఉంది. సరే క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకేముంది, ఒట్టి పొడిగుడ్డ కానీ ఒక్కరో తడి చేసుకుని కానీ తుడిచేసాం అనుకోండి, అదంతా అయితే పోతుంది. ఇంకా ఇంకైతే అంట్లన్నీ అన్నీ అయితే తీసి పెట్టానండి. అంట్లు అయితే బయట వేసుకుంటున్నాను. మీకు ఎంతమందికి షింకులో అంట్లు తోమడం ఇష్టం, బయట తోమడం ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఏదేమైనా కానీ షింకులో కంటే బయట తోముకుంటేనే అంట్లు బాగుంటాయి. ఇంకా వచ్చేసి షింకులో ఏంటంటే సబ్బులు అవన్నీ లోపల పెడతాం కాబట్టి ఎప్పుడు తడి తడిగా పిసి పిసి పిస అన్నట్టు ఈ అంట్లు పీచు అవన్నీ నిమ్ముకో ఉంటాయి కదా, అలా కొంచెం అలా అనిపిస్తుంది. బయట ఏంటంటే అది షింక్ దగ్గర అయితే నిల్చొని తోమాలి. బయట తోమితే ఏంటంటే కూర్చొని తోముతాము, కాసేపు నిదానమైన ఇబ్బంది లేదు, గాలి తోలుతూ ఉంటుంది. సాయంత్రం కాడంటే ఖచ్చితంగా మాకైతే ఇంటి నీడ పడుతుంది, ఎండ అయితే తగలదు, చల్లగా కూడా ఉంటుంది, బాగుంటుంది. బయట తోముకునేదానికే బాగుంటుంది. కాకపోతే ఎందుకు తోముతక్క ఉదయమైనా అంటే ఉదయాన్నే దోమలు ఉంటాయి, అది మన పని ఉంటుంది కాబట్టి ఇంట్లో అనుకోండి ఆ పని చూసుకుంటూ ఈ అంట్లు తోముకోవచ్చు. సాయంత్రం అయితే మా ఆల్మోస్ట్ ఆల్ మనం ఖాళీగానే ఉంటాం కదండి, ఏదో టైంలో ఖాళీ ఎప్పుడు దొరికినప్పుడు అప్పుడు పనికి అంత తొందరగా ఉండదు, పిల్లలు స్కూల్లో అయ్యి అంత తొందర ఉండదు కదా, ఇంటికాడే ఉంటాం కాబట్టి. అందుకని చెప్పేసి ఏంటంటే సాయంత్రం కాడైతే మాత్రం అంట్లయితే బయట వేసుకుందాం అనుకుంటాను. అది సాయంత్రం ఈ టైంలో అయితే బాగా గాలి తోలుతూ ఉంటుంది, బాగుంటుంది. ఎందుకోనండి బయట దోమేదే నాకు అంట్లయితే ఎక్కువ కంఫర్ట్గా ఉంటుంది, బాగా కూడా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్కనేనండి తొట్టి, ఇంకా తొట్టిలో నీళ్ళే పోసుకొని బట్టలు అవి కూడా ఇక్కడే ఉతుక్కుంటాను. ఫస్ట్ నుంచి ఇంకా ఏంటంటే ఇక్కడే అలవాటు. ఎక్కువ అయితే మాత్రం పగలంతా అయితే అంట్లు తోమినా కానీ బట్టలు ఉతుక్కున్నా కానీ ఇంకేదన్నా సంథింగ్ సంథింగ్ అయినా కానీ ఏంటంటే అంతా గచ్చుపోస్తుంది. ఎంత ఎండ కాసినా కానీ ఎండకైతే కావులు కూడా కాలువు గచ్చు మీద కాబట్టి. ఇంకా అయితే మాత్రం సమ్మర్లో అయినా కానీ ఎక్కువ అంట్లు అయితే మాత్రం ఇక్కడ వేసుకొని అయితే మాత్రం తోముతాము. సాయంత్రం కాలం అయితే మాత్రం ఎండ అనేది రాదు. ఉదయం నుంచి 9, 8 ఆ టైం కాడ నుంచి అయితే మాత్రం ఎండ అయితే వస్తుంది. ఎండకి ఏదైనా పని చేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సాయంత్రం ఆ టైం కాడ మధ్యాహ్నం 3 కాడ నుంచి అయితే 3, 3:30 కాడ నుంచి అయితే ఇక్కడ బాగానే ఉంటుంది. ఇంకా అంటే ఇంకా నీళ్లు కానీ పోసేసాం అనుకోండి, అంట్లో తోముకున్నాక ఒక బకెట్ కడిగి చిమ్మాల్సిన అవసరం ఉండదు. ఒక బకెట్గా నీళ్ళు పోసేస్తే మాత్రం మొత్తం అయితే మాత్రం వెళ్ళిపోతుంది. అంటే ప్రతిసారి చీపురు తీసుకుని కడగాల్సిన అవసరము లేదు, ఇంకా దాన్ని పద్రస్తంగా అయితే మాత్రం క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. అందుకని చెప్పేసి కొంచెం కంఫర్ట్గానే ఉంటుంది ఇక్కడైతే. అందుకని చెప్పేసి అంట్లు ఎప్పుడైనా కానీ ఇక్కడే బయటేసి అయితే మాత్రం తోముతాను. ఆ షింక్ దగ్గర ఇంకో నిల్చొని నిల్చొని కాలు నొప్పులు. కాకపోతే ఏంటంటే షింకులో అంట్లు తోముకుంటే పని కొంచెం తొందరగా అవుతుంది. ఎప్పుడు వచ్చిన అంట్లు ఏంటంటే అప్పుడైతే తోముకుంటాను. దానివల్ల ఏంటంటే అంట్లు పని ఉండదు కాబట్టి పెద్ద పని లేనట్టు అనిపిస్తుంది. ఎప్పుడు గిన్నె ఏంటంటే అప్పుడు కడిగేసుకుంటాము. దానివల్ల కొంచెం అదొక హెల్ప్. దీనివల్ల ఏంటంటే ఇది ఇలాగా ఇది కూర్చొని నిదానంగా తోముకోవచ్చు. దేనివల్ల ఉండే ఉపయోగం అయితే దానివల్ల ఉంది. ఎవరి ఇష్టం వచ్చినట్టయితే వాళ్ళు చేసుకుంటారు. నాకే ఒక్కోసారి అది ఈజీగా అనిపించింది, ఒక్కోసారి ఇది ఈజీగా ఉంటుంది. ఎలా అనిపిస్తే అయితే మాత్రం అలా చేసుకుంటాను. కాకపోతే మాత్రం అంట్ల సబ్బు అయితే మాత్రం ఇంట్లో అయితే పెట్టనండి, ఎక్కువ బయటే పెట్టేసుకుంటాము.
అలాగా దేన్ని బట్టి అయితే మాత్రం దానికి ఇంకో ఎలా ఉంటే, ఎలా అవకాశం ఉంటే అలా అడ్జస్ట్ అయిపోతారు. కొంతమంది ఏంటంటే ఇంట్లోనే తోముకుంటే ఇంట్లోనే అలవాటై ఇంట్లోనే తోముతారు. కొంతమంది ఏంటంటే ఇంట్లో షింక్ అయి ఉన్నా కానీ బయటే ఈజీగా ఉంటుంది కాబట్టి బయట తోముకుంటారు. ఈ తర్వాత అయితే మాత్రం కసులు అవి చిమ్మేశానండి. అన్నం కూడా అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మాత్రం గంజి ఉంచి పెట్టాను. వంకాయ అయితే ఫ్రై చేద్దామని అయితే వంకాయలు అయితే తెచ్చాను. మొన్న వీడియో పెట్టాను కదండి, వీడియోలో అయితే చూపించాను. వేరే వాళ్ళు అమ్ముతున్నారు కూరగాయలు అని చెప్పేసి అక్కడికైతే బెండకాయలు వంకాయలు అయితే ఎత్తుకొని వచ్చేసాను. అయితే వంకాయ ఫ్రై అయితే చేశాను. ఇవైతే మాత్రం తీసి పెట్టానని చెప్పాను కదా, ఇందాక క్లిప్లో తీయడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసాను. ఇంకొచ్చేసి అయితే మాత్రం బర్రెల దగ్గరికి 6:15 అలా అయింది టైము. ఇంకా అయితే మాత్రం మళ్ళీ బర్రెల దగ్గరికి అయితే వచ్చేసాను. మధ్యాహ్నం ఏంటంటే రెండు పేడకలు ఉంటే మాత్రం డకార్కేసి పెట్టాను. ఇంకా అవి అయితే ఎత్తేసి రాలేదు. మళ్ళీ ఇప్పుడు వెళ్తాం కదా ఎలాగా, ఇప్పుడు ఇంకా ఉండే పేడకలు అవి అన్ని కలిసి అయితే మాత్రం డకార్ అవుతాయి, ఎత్తేసి రావచ్చు అని చెప్పేసి అవి అయితే ఆడే పెట్టేశాను. ఇంకా అయితే ఇప్పుడు బర్రెని నీళ్ళకి ఇప్పకపోతే అది పాలు ఇవ్వదు. ఖచ్చితంగా సాయంత్రం నీళ్ళకి ఇప్పితేనే అదైతే పాలు ఇస్తుంది. అందుకని చెప్పేసి సాయంత్రం అయితే మాత్రం మళ్ళీ కొంచెం మూడింటికి అలా తాగినా కానీ తాగే బర్రె అయితే తాగుతుంది. అందుకని చెప్పేసి మూడింటిని అయితే మాత్రం మళ్ళీ నీళ్ళకైతే ఇప్పేస్తాము. కొంచెం చల్లగా ఉంటే తాగవులేను కానీ కొంచెం ఎండలు కాస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి తాగుతాయని చెప్పి అయితే మూడింటిని అయితే నీళ్ళకైతే ఇప్పేస్తాం మళ్ళీ మధ్యాహ్నం. కాకపోతే ఇంక నైట్ అయితే మాత్రం రెండు బర్రెలను అయితే బయటే కట్టేస్తాం. లోపల ఉండే బర్రె అయితే మాత్రం లోపలే ఉంటాయి. దోలు రెండు వాటి ప్లేస్లో వాటిలో ఉంటాయి. ఈ రెండు బర్రెలు మాత్రం బయటికి లోపలికి అయితే ఎత్తాం. ఇంకైతే ఇంకా ఈ లోపు అయితే మాత్రం అంతా పని అయితే అయిపోయిందండి. దొడ్లోకి వెళ్ళి దోళ్ళ గడ్డేసి వచ్చాను, పేడ తీసేసి వీటి పాలు కూడా తీసేసుకున్నానండి. ఇంకా బర్రెల దగ్గర ఏంటంటే ఒక మేత గడ్డి ఉంది, పచ్చి గడ్డి, ఆ గడ్డి వేయాలి అంతేను. ఇంట్లో పని ఇంక అంతా అయిపోయింది. ఈ లోపు అయితే మాత్రం నీళ్ళు కాబెడదామని చెప్పేసి పొయ్యి అయితే మంజేస్తున్నాను. గ్యాస్ మీద నీళ్ళ కంటే పొయ్యి మీద నీళ్ళే బాగుంటాయి. ఒక్కొక్కరికి ఇష్టం ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాచుకుంటే ఏంటంటే అందరు పొలంకి వెళ్ళి పొలం పనులు చేసి వస్తారు కదండి, ఇంటికి వచ్చాక చలి నీళ్ళు పోసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద నీళ్ళు ఏంటంటే బాగా కూడా కాగుతాయి. గ్యాస్ మీద పెడితే అంత సెగలుగా ఉంటాయి కానీ బాడీ పెయిన్స్ అవి తగ్గినట్టుండవు. కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాబెట్టుకొని స్నానం చేస్తే ఎందుకు ఒళ్ళు నొప్పులు అవి తగ్గినట్టు అలా ఉంటాయి అని చెప్పేసి ఇంకెందుకు ఇంకా ఫస్ట్ నుంచి అలాగే అలవాటు అయిపోయింది. ఫస్ట్లో అయితే మాత్రం అన్నం కూడా పొయ్యి మీదే వండేవాళ్ళం అండి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అలవాటు మారిపోయింది, కొంచెం పనులు ఎక్కువైపోయి గ్యాస్ మీద అలవాటు అయ్యి గ్యాస్ మీద పెడుతున్నా. కానీ ఫస్ట్లో ఏంటంటే ఎక్కువ అన్నం అయ్యి గ్యాస్ మీద కాకుండా పొయ్యి మీదే వండేసేవాళ్ళము.
ఉదయం సాయంత్రం వండుకునే వాళ్ళం అండి. అప్పుడు స్టవ్ కూడా మరిన్ని రోజులు వచ్చేది. ఇప్పుడు ఏంటంటే ఇలా అలవాటు మాకైతే మాత్రం గట్టిగా గ్యాస్ సిలిండర్ వచ్చేసి నెలన్నర అలా వచ్చేసరికి అయితే మాత్రం చాలా కష్టమైపోతుంది దానికి. అప్పుడు కొంచెం ఖర్చు కూడా తక్కువేనండి, పాలు కూడా కుంపట్లో వేసేది. ఇప్పుడు ఏంటంటే ఆ బొగ్గులు అయితే తీసి పెట్టలేక ఎందుకో చిన్నగా ఇలాగే అలవాటు అయిపోయింది. ఇంకా అన్నీ స్టవ్ మీదే పెట్టేసుకుంటున్నాము. మా అత్త అయితే అప్పుడు ఏమన్నా ఎక్కువ కొంచెం ఎక్కువ గ్యాస్ గలే ఏమన్నా ఉంటే మాత్రం మేము పెళ్ళైన కొత్తలో దోశలు కూడా మా అత్త అయితే గ్యాస్ మీదే పోసేది. నేను కొన్ని రోజులు గ్యాస్ మీద కదండి, సారీ స్టవ్ పొయ్యి మీదే చేసేది. నేను కూడా కొన్ని సంవత్సరాలు అయితే మాత్రం పోసాము. ఈ నాన్ స్టిక్ ప్యాన్ తెచ్చుకున్న కానించి అయితే స్టవ్ మీద పోసుకుంటున్నాం. అంతకుముందు మేము కూడా కట్టెల పొయ్యి మీద అయితే దోశలు అవి పోసేది. వడాయి చేసుకున్నా కానీ కట్టెల పొయ్యి మీద అయితే బాగా కాలుతాయని చెప్పేసి కట్టెల పొయ్యి అంట్లు తోమేదానికి పొయ్యి మీద చేయడానికి కొంచెం కష్టమయ్యి ఇప్పుడైతే మాత్రం ఇలా అయితే గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నాం. అంతకుముందు అయితే అన్నీ అయితే పొయ్యి మీదే చేసేవాళ్ళం. కట్టెలు కూడా ఇప్పుడు కొట్టేదానికి అప్పుడు ఏంటంటే ఏదేమైనా చాలా అలా ఎక్కువ ఉండేవి, ఇప్పుడు కొంచెం తగ్గాయి కదండి. ఇంకా కొట్టేదానికైనా అప్పుడు మనుషులు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇంకా అన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. ఇంకా అలా అలా అయితే మాత్రం అలవాట్లన్నీ మారిపోతూ వచ్చాయి. ఇంకా ఇంతేనండి ఈరోజు డైలీ వ్లాగ్ అయితే మాత్రం. ఇంకా మిగిలింది అయితే మాత్రం వీడియో అయితే నేను తీయలేదు. నైట్ అయితే ఇంకేముంటుందండి, కాసేపు అయితే మాత్రం బాబుకి ఎగ్జామ్ అయితే కొంచెంసేపు చదివిచ్చాను బాబు దగ్గర అయితే కూర్చొని. ఇంకా తర్వాత వచ్చేసి వాడికి స్నానం చేయించేసి వాడికి అన్నం పెట్టేసి ఇంకా అవతల అందరు స్నానాలు చేసాము. ఇంకా పాలు ఉంటాయి కదండి, పాలు పోసి వచ్చేసి ఇంకా అయితే బర్రెలకి చెప్పాను కదా మేత వేయాలని, ఆ మేత వేసేసాను. ఇంకా పాలు అయితే మాత్రం గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఈరోజు వ్లాగ్ ఇదేనండి, ఇంతే. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.